జానపదం జానపదం జానపదమే మన ప్రాణపదం, పల్లె పదం జానపదమే, పల్లెల్లో పుట్టింది జానపదమే, ప్రజల గుండెల్లో నిలిచింది జానపదమే, ఉయ్యాలూపింది జానపదమే, బుర్రూతలూగించింది జానపదమే. అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా. అయితే మట్టిలో ఉన్న మాణిక్యాలను, పల్లెల్లో ఉన్న ఆనిముత్యాలను వెలికితీసే ప్రయత్నంలో మన Valayam T V ఈరోజు పరకాల దగ్గరున్న పులిగిల్ల గ్రామంకి వచ్చింది. అయితే ఇక్కడ ఈ saroja అనే అమ్మ మంచిగా పాటలు పాడుతుందంట. ఆమె జీవితం ఎట్లా ఉంది, ఎట్లాంటి పాటలు ఉన్నాయి ఆమె దగ్గర, అన్ని విషయాలు అడిగి తెలుసుకుందామని చెప్పేసి మీకోసం ఇంత దూరం వచ్చిన. సో అమ్మని పరిచయం చేసుకొని ఒక మంచి పాటతో షురు చేసుకుందాం. నమస్తే అమ్మ, ఎట్లున్నావు అమ్మ?
నమస్తే. మంచిగానే ఉన్నా.
మంచిగా ఉన్నావా? ఒక మంచి పాటతో షురు చేసుకుందాం మరి. సరే, ఒక మంచి పాట ఫస్ట్.
శరణు జగ్గయ్య పల్లె శంభుని గుడి కాడ సెత్తివ బాస బోసాలు బామ నన్నిడ నాడి పోతివా ఏమి నెంట నామిని బామ దీరేనా. ములకాయి చెట్టు కింద మున్నూరితో వాళ్ళు ఏ తొవ్వ కాని పోదునా బామ నన్నిడ నాడి పోతివా ఏమి నెంట నా మీది బామ దీరేనా. ఎలుకాయి చెట్టు కింద వెయ్యినూరితో వాళ్ళు ఏ తొవ్వ కాని పోదునా బామ నన్నిడ నాడి పోతివా ఏమి నెంట నా మీది బామ దీరేనా.
బాగుందమ్మా ఈ సాంగ్. అయితే చనిపోయినప్పుడు వాడతారు కదా ఈ పాట. ఇద్దరాము తినేటి బుడ్డ గిన్నెల్ల ఒక్కొన్ని తిననైతి సిలకో, నేనొక్కొన్ని తిననైతినా, ఇద్దరాము వండేటి పట్టె మంచంలో ఒక్కొన్ని వండనైతి సిలకో, నేనొక్కొన్ని వండనైతినా. ఈ ఈ నువ్వు వాడింది వాడిన తర్వాత ఇది వాడతారు కదా.
ఇవన్నీ ఉన్నాయి.
మంచిగా వాడుతున్నావు అమ్మా. ఎప్పటి నుంచి వాడతావు అమ్మా నువ్వు పాటలు?
ఎంత ఏజెంట్గా పని చేసినప్పటి నుంచి వాడతా.
చిన్నప్పటి నుంచే వాడుతున్నావు. ఏడ నేర్చుకున్నావు ఈ పాటలన్నీ?
నాటుకు పోయి
తాత ఏం చేస్తాడు?
వ్యవసాయమే.
వ్యవసాయం. వ్యవసాయం ఉందా?
ఉన్నాయి మూడు.
ఎన్ని ఎకరాలు ఉంది? సరే, ఇప్పుడు ఒక మంచి పాట పాడు. వర్షం పడుతుంది, వర్షం పారిపోవాలి నువ్వు పాట పాడితే.
వర్షం పారిపోయిద్దా? పారిపోయాయినా.
పాటకి గద్దె ఎక్కించే దమ్ము ఉంటుంది, గద్దె దించే దమ్ము ఉంటుంది, వర్షం కూడా తగ్గించే దమ్ము ఉంటుంది.
కుమ్మారి గుండయ్య నులక సాందయ్య, కుమ్మారి గుండయ్య నులక సాందయ్య, ముగ్గురిని కన్నాడు గోసి వేటాడు. బాజా బాజలు రెండు బాజాలు రెండు, బాజా బాజలు రెండు బాజాలు రెండు, బంధునా ఓయేటి ఐరోన్లు రెండు.
పెళ్ళికి వాడే పాట ఇది. ఓకే, తాత పేరు ఏం పేరు మరి?
సాంబయ్య
సాంబయ్య. సాంబయ్య పేరు మీద పాట పాడతావు మరొకటి?
అని బాడ
ఎందుకు?
అలిగినవా?
అలుగులు లేదు, పాడ.
ఎందుకట్లా? ఓకే, వంట చేసినావా?
ఎప్పుడు వాడలే.
ఏముండినావు మరి తాత కోసం ఇలా?
కూర టమాటా.
టమాటా.
రెండు బుడమ బుడమలు, రెండు బుజ్జి మేకలు, రెండు సన్న సూదులు, రెండు సాలాచ్చ పూల సెండు, పచ్చ గన్నేరు బంగారి తీగలు, రెండు నీరు గుమ్మలు, రెండు నిరియకు, రెండు కాపు వడ్లు కర్ణపర్లు కామదారులు, కామదారులాడకే రాయగిరికలాడకే కిచంబోరి తలంబోరి కృష్ణ నీలలు.
అంతే, ఒక్కొక్కడు ఉండుగే వాడుతున్నావు నువ్వు. పెద్దగా ఉంటే వాడేసే, ఏం కాదు, మంచిగా వాడుతున్నావు అమ్మ నువ్వు.
ఇంతే ఇక. ఇది ఆడికే ఉన్నది,
సరే, పెద్దగా ఉన్న పాట ఏముంది నీ దగ్గర?
పెద్దగా ఉన్నది.
అంటే ఎల్ల మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా.
ఇక అంటే నేను దమ్మ ఆస్తానా ఇంత పొడుగు వాడితే?
ఆ పని చేసేటప్పుడు దమ్ము రాదా అమ్మ? పని కూడా చేస్తారు కదా, కష్టం చేస్తారు కదా చేనులల్లో.
పారుకాల పట్టుగుడ్డ రా పర్తీలాను గుడ్డ పూలిగిల్ల పూలగుడ్డ వారికోలు వంచుగుడ్డ నల్లపూరం నల్లగుడ్డ కాని నగురం కర్రెగుడ్డ జల్లపాట జెరుసుగుడ్డ మంచరాల మిషన్ కుట్ మూడు ముక్షలు ఏడు గల్లల రైకె కావాలెరా నా బడివే, రైకె కావాలెరా నా బడివే.
మంచిగా వాడుతున్నావు. ఏడ నేర్చుకున్నావు ఈ పాటను?
నాటుకు పోయి
నాటుకుపోయి నేర్చుకున్నావు. నాటేస్తావా?
ఏత్తా.
అందరికంటే ఫస్ట్ వెళ్తావా మెల్లగానే?
ఫస్ట్ ఏంది అందరితో నేను వెళ్తా, నాకేం కర్మ ఫస్ట్ వెళ్ళా
వాళ్ళకి ఇచ్చే పైసలే నీకు ఇస్తారు కాబట్టి ఇక వాళ్ళతోనే వెళ్తావు, ఎక్కువ పని చేసేది ఏం లేదు.
గంతే, అందరితోనే వెళ్తా.
పాట నువ్వే వాడతావా చేనులలో మరి?
అదే వాళ్ళు వాడరా, మనిషికి ఒక్కటి
మనిషికొక పాట. ఇక నాటు ఎట్లయితే మునుము అందరూ సమానంగా పైసలు తీసుకుంటారో పాట పాడాలి వాళ్ళు, పని కూడా చేయాలి.
పని కూడా చెయ్యాలి.
ఏం పని చేస్తాడమ్మా తాత?
వ్యవసాయం
వ్యవసాయం చేస్తాడు. వ్యవసాయం ఉందా మీకు?
ఉన్నాయి మూడు,
ఎన్ని ఎకరాలు ఉందా? మూడు ఎకరాలు ఉంది. ఏం వేసిర్రు మరి?
పత్తి పొలం.
తాతని ఇప్పుడు ఆడికి పంపించొచ్చినావు నువ్వు? పని చేస్తాడా తాత మంచిగా? మొత్తం నీతోనే చేపిస్తాడా?
ఏ చేపియడు, కరెంట్ ఎత్తాడు, నేనేమో ప్రోగ్రాంలకు పోతా. మీరే తీసుకుపోవాడు తిరిగి మమ్మల్ని సాంబయ్య సారు.
ప్రోగ్రాంలోకి పోతావు. ఇక పాటలకే మొత్తం
ఇక పోవుడు ఈ కాడ నుంచి ఇక
ఇప్పటి నుంచి పోవుడే. ఇక ఏం పాట పాడమంటాడు మరి తాత నిన్ను ఎక్కువ?
పోవుడే ఇక. నా తెరువు రాడు.
<laughs> అంటే భయపట్టిస్తావు మొత్తం తాతనిగా.
భయపడు లేదు, నన్ను పాట పాడమనడు, నన్ను ఏమనడు.
ఎందుకు సైలెంట్ కావచ్చు తాతగా?
ఏ సైలెంట్ ఏంది కానీ ఏమనడు.
ఏమన్నా అంటే నువ్వు ఊరుకుంటట్లేవు అందుకే ఏమన్నాడు.
ఏ ఊకుంటా నేనేమన్నా, మా అత్తలను అడుగా చెప్పు.
సరే, ఒక మంచి పాట పాడు మరి మళ్ళా.
మళ్ళనా పారుకాల పట్టుగుడ్డ రా పర్తీలాను గుడ్డ పూలిగిల్ల పూలగుడ్డ వారికోలు వంచుగుడ్డ నల్లపూరం నల్లగుడ్డ కాని నగురం కర్రెగుడ్డ జల్లపాట జెరుసుగుడ్డ మంచరాల మిసిని కుట్ మూడు ముక్షాలేడు గల్లల రైకె కాదమ్మా నీ దయనే, రైకె కాదమ్మా నీ దయనే.
ఏం పని చేస్తావు అమ్మా నువ్వు మరి?
నాటుకుపోతా.
ఓ సంవత్సరం అంతా నాటేస్తావా?
అయ్యో ఇక పత్తి ఎర్ర పోతా, కలువ పోతా, నాటుకు పోతా, అరిగలువ పోతా.
<laughs> అంటే నా నాటేస్తా అని చెప్తున్నావు అంతే, ఇక సంవత్సరం అంతా ఉండదు కదా నాటు.
ఎగ్గి నాట్లో పోయినప్పుడు పదాలు పడతాం, ఇంకా పత్తి ఎర్ర పోతే ఎందుకు పడతాం?
ఎంతమంది పిల్లలమ్మ మీకు?
ముగ్గురు.
ముగ్గురు కొడుకులా?
బిడ్డ, ఇద్దరు కొడుకులు.
పెళ్ళిళ్ళైనాయి అందరికి? ఏమంటారు మరి వాళ్ళు నువ్వు పాట పాడుతుంటే?
ఎవరు?
మీ పిల్లలు.
మా పిల్లలు ఎందుకంటారు నన్ను?
అంటే పాటలు మంచిగా పాడతావు కదా, ఏమంటుంటారు అంటున్నా.
వాళ్ళ ముందట నేను ఎందుకు పాడతా?
వాళ్ళ ముందు ఎప్పుడు పాడవు? పెళ్ళిళ్ళప్పుడు ఇట్లా పాటలు పాడతారు కదా, అప్పుడు ఎప్పుడు పాడవా?
పాడ పాడ
ఎందుకట్లా? వచ్చు కదమ్మా నీకు.
వచ్చినా కానీ మనకేం పని, పోయి పాడ.
అంతే అంటావా? ఓకే.
పోను.
ఎక్కడికి పెళ్ళిళ్ళకి అటు ఇటు ఏం పోయి పాటలు ఏం పాడవు. ఓకే, ఇంకొక మంచి పాట పాడు మరి, మళ్ళీ నీకు వచ్చిన పాట. అంటే ఇట్లా మస్తు ఉంటుంది
పిండి సురుదామక్క బండెక్కుదామి రామగిరి ఓదామి అయ్ రామగిరి ఓదామి రావు సెల్లేల రామగిరి ఓదామి రావు సెల్లేల రామగిరి మూచాలు అయ్ రామగిరి మూచాలు రంగు నీలాలు రామగిరి మూచాలు రంగు నీలాలు రంగు నీలాల కింద ఐ రంగు నీలాల కింద ఎవరున్నారు రంగు నీలాల కింద ఎవరున్నారు మాయవ్వదాములు ఐ మాయవ్వదాములు మాకు మామాలు మాయవ్వదాములు మాకు మామాలు మమ్మగన్న తండ్రికి ఐ మమ్మగన్న తండ్రికి బావ మరుదులు.
మంచిగా. అసలు ఎప్పుడు ఇనలే నువ్వు వాడే పాటలు, మంచిగా ఉన్నాయి, అంటే కొత్తగా ఉన్నాయి.
అంటే నువ్వు మీరు ఎప్పుడు వచ్చిండ్రు వీడికి? మా మా పాటలేనా?
అంటే మీలాంటి వాళ్ళని మస్తు మందితో వాడిపించినాం కదా, వాళ్ళు ఎవ్వరు కూడా ఇట్లాంటి పాటలు వాడలేరు. మంచిగా ఉన్నాయి నీ దగ్గర పాటలు. ఇంకా ఇట్లాంటి పాటలు ఏమున్నాయి?
ఎలుక సెట్టెక్కినవు కృష్ణయ్య వెలుక సెట్టెక్కినవు కృష్ణయ్య ఎలుక సెట్టెక్కింది నీవే నాట ఎలుక పండ్లేమో కోసింది నీవే నాట ఎలుక సెట్టెక్కింది నీవే నాట ఎలుక పండ్లేమో కోసింది నీవే నాట గొల్లాల ఇంటికి పోకుమన్నా గొల్లాల ఇంటికి పోకుమన్నా గొల్లాల ఇంటికి పోకుమన్నా గోపికమ్మాలతో లొల్లిదేకుమన్నా నిమ్మ సెట్టెక్కింది నీవే నాట నిమ్మ సెట్టెక్కింది నీవే నాట నిమ్మ సెట్టెక్కింది నీవే నాట నిమ్మ పండ్లేమో కోసింది నీవే నాట నిమ్మ సెట్టెక్కింది నీవే నాట నిమ్మ పండ్లేమో కోసింది నీవే నాట గొల్లాల ఇంటికి పోకుమన్నా గొల్లాల ఇంటికి పోకుమన్నా గొల్లాల ఇంటికి పోకుమన్నా గోపికమ్మాలతో లొల్లిదేకుమన్నా జామ సెట్టెక్కినవు కృష్ణయ్య జామ సెట్టెక్కింది నీవే నాట జామ సెట్టెక్కింది నీవే నాట జామ సెట్టెక్కింది నీవే నాట జామ పండ్లేమో కోసింది నీవే నాట జామ సెట్టెక్కింది నీవే నాట జామ పండ్లేమో కోసింది నీవే నాట గొల్లాల ఇంటికి పోకుమన్నా, గొల్లాల ఇంటికి పోకుమన్నా, గొల్లాల ఇంటికి పోకుమన్నా, గోపికమ్మలతో లొల్లిదేకుమన్నా.
లొల్లి పెట్టుకుంటావు ఎప్పుడన్నా తాతతోని?
పెట్టుకుంటా,
<laughs> ఏమంటావు? తాత ఏమన్నా అంటాడా, నువ్వేమన్నా అంటావా?
ఇరుగ దంచుకుంటావు.
తాతనే కొడతాడా, నువ్వు కూడా కొడతావా?
నేను కూడా ఎత్తా.
<laughs> అంటే దేనికాడ లొల్లి వస్తుంది మీ ఇద్దరికి?
మాకా బోధిన కాడ రాదా?
అంటే ఏం వండమంటాడు తాత, నువ్వేం వండుతావు?
ఆయన మటన్ వండమంటే నేను కారపొడి ఎత్తా.
అంటే ఆయన తెచ్చింది నువ్వు చేసి పెడతావు అంతే, కాబట్టి అన్ని లొల్లి వస్తుంది.
అన్నీ ఏ కొట్టుకో వాటిగానే.
నిజంగానేనా? నిజంగా కొట్టుకుంటారా? <laughs> బట్టి అంటున్నావా? ఓకే. ఎప్పుడైనా కొట్టిండు అప్పుడు పెళ్ళైన కొత్తలో తాత నేను?
ఏ కొట్టలే.
కొట్టలే. మంచిగా చూసుకుండా మంచిగా ఏమన్నా అడిగితే కొనిస్తుండేనా అప్పటి నుంచి?
బొచ్చాడు.
ఏం కొనిస్తుండే?
అన్ని జిలేబులు తెచ్చేది, ముద్దగారెలు కొనుక్కొచ్చేది, లడ్డూలు గింత గింత కొనుక్కొచ్చేది.
సిరిదిండి బాగా తింటావు నువ్వు,
బాగానే తింటా. వాళ్ళు అవ్వాలని అడుగు, అక్కడ నవ్వుతాను చెప్తారు అడుగు.
అందుకే జిలేబీ అవి ఇవి అంటున్నావు. చీర కొనిచ్చిండ మంచి చీర ఎప్పుడన్నా నీకు తాత?
ఇప్పుడు ఇంకా సీలే తీయలే అది. అప్పుడు ఎప్పుడో కొనిచ్చిండు సావన పట్టిది, ఇంకా తీయలే. తీస్తే ఇప్పుడు దసరా.
ఈసారి దసరాకు కట్టుకుంటావు అయితే. I love you అని చెప్పినావు ఎప్పుడన్నా తాతకు నువ్వు?
నేను చెప్పా, నాకేం కొనిచ్చిండు అని చెప్తా.
చెప్పినావా? <laughs> కొనిచ్చిండు అన్నావు కదా ఇందాక, నేను చీర కొనిచ్చిండు ఎప్పుడు అని చెప్పినావు.
ఇంకా ఆయన ఎందుకు కొనిస్తాడు? కొనియాడు,
స్టార్టింగ్లో అప్పుడు కొనిస్తుండేనా పెళ్ళైన కొత్తలో? ఇప్పుడు కొంచెం ఇక ఏజ్ అవుతుంది కాబట్టి తాతకు కూడా చేతనైతే లేనట్టుంది, అందుకే ఏం కొనిస్తలేడు.
కొనిత్తలేడు.
సరే
నేనే కొనిస్తాను ఆయనకు.
సరే, ఇప్పుడు ఒక మంచి పాట పాడు మరి మళ్ళీ.
ఎర్రజీరెదానా ఎర్ర రైకెదానా ఎం లాడ నందిందెవానా, ఏం సేతు మామ ఎందు పోదు మామ దరిదాపు లేని దేవానా, నల్ల జీరెదానా నల్ల రైకెదానా నంపెల్లి నందిందెవానా, ఏమి సేతు మామ ఎందు పోదు మామ దరిదాపు లేని దేవానా, కరసీరెదానా కర రైకెదానా కష్పాట నందిందెవానా, ఏమి సేతు మామ ఎందు పోదు మామ దరిదాపు లేని దేవానా.
మీ ఇంట్లో ఎవరన్నా వాడుతుండేనా? మీ అమ్మ కానీ మీ అత్తమ్మ కానీ ఇట్లా పాటలు పాడుతుండేనా?
పాడరు.
పాడకపోతుండే. అంటే వాళ్ళ దగ్గర నుంచి ఏం నేర్చుకోలేను. మీ అత్తమ్మకు భయపడుతుంటివా నువ్వు?
బొచ్చాడు మాతలను అడగరా, చెప్తారా వాళ్ళే చెప్ వాళ్ళని అడగాలి, నువ్వు నన్ను కాదు అడిగేది.
ఇప్పటి ఇప్పటోళ్ళు ఇప్పటోళ్ళు ఎట్లున్నారు?
ఇప్పటోళ్ళ ఇప్పటోళ్ళు మేము మంచాల కూర్చుంటాం, మీరు కింద కూర్చుండే అంటాను అనుడే. ఇంత కూర రాదవ్వ అంటే మాకే సాలది రేపటికి, నేను ఎట్లెత్త కూర. ఆ రోజులల్లో కూర వేయమంటే వాళ్ళు ఉన్నది వేసుకోపో అత్త అనేది మేము. ఇప్పుడు అట్లా ఎత్తలేరు.
మనోళ్ళు కూడా బయట వాళ్ళలాగా చేస్తున్నారు ఇప్పుడు.
చేసుడే.
ఉమ్. మస్తు చేంజ్ అయినాయి కదా మీరు ఉన్నప్పటి రోజులకి ఇప్పటికి.
అయినాయి అయినాయి.
మార్పులు మస్తు మార్పులు అయినాయి. ఎట్లాంటి మార్పులు అయినాయి మీరు చూసినంత వరకు?
ఎట్లాంటి మార్పులు అయినాయి అంటే అప్పుడు అత్తలకు భయపడ్డాం, మామలకు భయపడ్డాం, బావలకు భయపడ్డాం, యారన్లకు భయపడ్డాం. పటేలా నుంచి అత్తండ అంటే చెప్పులు ఇడిచి చేతిలో పట్టుకొని ఇంటికి వచ్చినాం. ఇక ఇక అందరికీ భయపడ్డాం అప్పుడు ఆ రోజులల్లో. ఇప్పుడు ఇక ఎవరికి భయపడు లేదు. నువ్వెంత, నీ లెక్కెంత, అత్త ఎక్కడిది, మామ ఎక్కడిది, బావ ఎక్కడిది. అప్పుడు బావ అత్తండని అంటే అంత దూరం నుంచి పోయేది. ఇప్పుడు బావ చేతికే నీళ్ళు ఇస్తాను.
రోజులు మస్తు మారినాయి అన్నట్టు.
మారినాయి రోజులు మస్తు మారినాయి,
ఉమ్. పెళ్ళిళ్ళు చేసుకోవడం కానీ ఇట్లాంటివి అన్నీ మస్తు మారినాయి. అప్పుడు వేరే ఇప్పుడు వేరే అన్నట్టు.
మారినాయి.
ఇప్పుడు మొత్తం డీజే పాటలు పెట్టుకొని ఎగురుడు దుంకుడే ఉంది. ఒకప్పుడు అట్లా లేకుండే కదమ్మా. ఎట్లా ఉండే మీ అప్పుడు పెళ్ళి అయినప్పుడు?
లేదు లేదు,
తాత మీది ఎట్లయింది పెళ్ళి?
ఎవలేదు.
ఉమ్.
ఎడ్ల బండి మీద తిప్పిండ్లు
ఏ ఊరు మీది? మీ అమ్మోళ్ళది ఏ ఊరు?
గివారికోలు.
ఆ. ఎట్లా వచ్చిర్రు ఆడికి?
పెళ్ళి పెళ్ళి చేస్తే ఎడ్ల బండి మీద తీసుకొచ్చిండ్లు.
ఉమ్.
తీసుకొచ్చి ఎడ్ల బండి మీద ఊరు తిప్పిండ్లు అప్పుడు.
అప్పుడు
ఇక ఇవాళ లగ్గం అయితే రేపు మళ్ళీ వాళ్ళు అయితే నాగవెల్లి అయితే మళ్ళో నాడు మళ్ళో నాడు వీళ్ళు మర్రవెల్లికి పోతే మళ్ళో నాడు వాళ్ళు మర్రవెల్లికి అయితే వారం రోజులు
పెళ్ళి అంటే అప్పుడు. ఇప్పుడు రెండు రోజులు కథం.
ఒక్కటే రోజు.
ఉమ్.
రెండు ఎక్కడిది, ఇద్దరు ఫంక్షన్ హాలల్లో పెట్టుకుంటే ఈయనే భోజనం ఖాతమే. ఇక మళ్ళీ లేదు
అవును.
లేదు ఇక.
ఓకే. పెళ్లి పాటలు పాడతావా మేమన్నా?
పెళ్లి పాటలు పెళ్లి పాటలు ఏం తలపేసుకునేటివి వాడతా, పాడనా?
ఆ, పాడు పాడండి.
అరలిత్త సారలిత్త యాడి బిడ్డ గంపలిత్త ఎక్కే గుర్రా నిత్త ఏలేటి రాజు నిత్త ఏటీకి ఎద్దు నిత్త పాటీకి బర్రె నిత్త పాలు దాగ గిన్నెలిత్త తలుపు తీయిన్ రక్కలార తావు నడవరు. అరలల్ల సారలల్ల యాడి బిడ్డ గంపలల్ల ఎక్కే గుర్రా నల్ల ఏలేటి రాజు నల్ల ఏటీకి ఎద్దు నల్ల పాటీకి బర్రె నల్ల పాలు దాగ గిన్నెలల్ల తలుపు తీయ మక్కలార తావు నడవం.
మంచిగా ఉందమ్మ పాట ఇది. అంటే పెళ్లి కొడుకు
పెళ్లి కొడుకు అత్తండు అన్నప్పుడు, పెళ్లి పిల్లగాళ్ళు అత్తండ్లు అన్నప్పుడు తలుపులు వేసుకుంటే పెళ్లి పిల్లగాడు పైసలు ఇస్తే తలుపు తీస్తుంది ఆడిబిడ్డ అప్పుడు.
ఉహుహు. అట్లా మంచిగా ఆడుతూ పాడుతూ ఇట్లా పండగలు కానీ పెళ్ళిళ్ళు కానీ ఇవన్నీ మంచిగా చేసుకునేటోళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు అట్లాంటివి ఏం లేవు ఇక.
లేవు.
ఓకే అమ్మ, ఇంకే పాటలు పాడతావా మనం?
మగువరో వినవమ్మ నన్ను పగడసేనాయందూరే, మగువరో వినవమ్మ నన్ను బల్లి దూలైనట్టి రీతుల కొల్లలి గటకటర్షదనమ్మ, బల్లి దూలైనట్టి రీతుల సరసి సాక్షి గుమ్మడిదాల గరుడ గమనను దలిసెదనమ్మ, సరసి సాక్షి గుమ్మడిదాల.
అప్పుడు నువ్వు ఒక పాట పాడినావు వర్షం పడేటప్పుడు, దొడ్డు దొడ్డు ముత్యాలు రాలంగానే వర్షం పడ్డది.
ఇదా పాడలే అంత.
అది సగం పాడేసినావు, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అది పాడు ఒకసారి. వర్షం పడింది కదా అప్పుడు.
దొడ్డు దొడ్డు ముత్యాలు గుచ్చవారెవరు, దొడ్డు దొడ్డు ముత్యాలు గుచ్చవారెవరు, దొడ్డి వారికెదురు వచ్చేవారెవరు, ఆరతి మీరెవ్వరే, శ్రీరాముల పురుషోత సీతమాయమ్మ భారతి మీరెవ్వరే, దొడ్డు దొడ్డు ముత్యాలు గుచ్చ లక్ష్మి, దొడ్డు దొడ్డు ముత్యాలు గుచ్చ లక్ష్మి, దొడ్డి వారికెదురు వచ్చే విష్ణయ్య భారతి మీరెవ్వరే. శ్రీరాముల పురిసోత సీతమాయమ్మ భారతి మీరెవ్వరే. చిన్న చిన్న ముత్యాలు గుచ్చవారెవరు, చిన్న చిన్న ముత్యాలు గుచ్చవారెవరు, చిన్నవారికెదురు వచ్చేవారెవరు ఆరతి మీరెవ్వరే. శ్రీరాముల పురిసోత సీతమాయమ్మ భారతి మీరెవ్వరే. చిన్న చిన్న ముత్యాలు గుచ్చ లక్ష్మి, చిన్న చిన్న ముత్యాలు గుచ్చ లక్ష్మి, చిన్నవారికెదురు వచ్చే విష్ణయ్య ఆరతి మీరెవ్వరే. శ్రీరాముల పురిసోత సీతమాయమ్మ భారతి మీరెవ్వరే. అరుగు మీద అద్దంబు చూసేవారెవరు, అరుగు మీద అద్దంబు చూసేవారెవరు, అరుగు నీడల పొన్న వచ్చేవారెవరు ఆరతి మీరెవ్వరే. శ్రీరాముల పురిసోత సీతమాయమ్మ భారతి మీరెవ్వరే. అరుగు మీద అద్దంబు చూసే లక్ష్మి, అరుగు మీద అద్దంబు చూసే లక్ష్మి, అరుగు నీడల పొన్న వచ్చే విష్ణయ్య ఆరతి మీరెవ్వరే. శ్రీరాముల పురిసోత సీతమాయమ్మ భారతి మీరెవ్వరే. పీట మీద బియ్యంబు పోసేవారెవరు, పీట మీద బియ్యంబు పోసేవారెవరు, పికిలి గుర్రమెక్కి వచ్చేవారెవరు ఆరతి మీరెవ్వరే. శ్రీరాముల పురిసోత సీతమాయమ్మ భారతి మీరెవ్వరే. పీట మీద బియ్యంబు పోసే లక్ష్మి, పీట మీద బియ్యంబు పోసే లక్ష్మి, పికిలి గుర్రమెక్కి వచ్చే విష్ణయ్య ఆరతి మీరెవ్వరే. శ్రీరాముల పురుషోత సీతమాయమ్మ భారతి మీరెవ్వరే.
మంచిగా పాడుతున్నావు. ఇప్పుడు అప్పుడు నేను ఫస్ట్ అడిగితే ఏమన్నా దమ్ము వస్తుంది అంత పెద్ద పాటలా నేను వాడతానన్నావు. ఇప్పుడు ఇంత పెద్ద పాట పాడినావు. మరి నువ్వు
ఒకటి పోయిన పైకి తాగుతా.
కళ్ళు తాగుతావా? కళ్ళు మీద పాట పాడతావు ఒకటి మంచిగా.
నేను తాగుతా, వాడు నాకు తెలియదు. కానీ
కళ్ళు తాగవా? మీ ఊర్లో కళ్ళు అమ్మరా?
అమ్మితే తాగుతామా?
అంటే తాగుతారు కదా పనికి పోయి వచ్చి నార్మల్గా.
ఎప్పుడో మా అత్తలే తాగపోయారు, నేను తాగితే వాళ్ళు నన్ను చంపరా? మేము తాగకుండా నువ్వు ఎట్లా తాగుతావు వాళ్ళ
అంటే వాళ్ళు ఆడు ఉన్నారని చెప్తున్నావా లేదంటే నిజంగా నేను?
అయితే నువ్వు వాళ్ళని అడుగు.
<laughs> సరే, ఇంకొక మంచి పాట పాడు మనోళ్ళ కోసం లాస్ట్గా ఇక క్లోజ్ చేసేసుకుందాం.
ఏంది ఏం పాడ మరి, నువ్వు ఒకటి చెప్పరాదు నాకు.
సరే, ఒక మంచి పాట పాడనా మరి నీకోసం నేను?
పాడు.
మొంటెంత మొగులాయే జగమంత వెలుగాయే, మొంటెంత మొగులాయే జగమంత వెలుగాయే, అర్చంత పట్నాన అతనికి మెరుకో అనులాజ అనులారా జనులారా, కొన జినుకులారా కోయిల్లారా జనులారా, నానా రుచులు తిన్న నాలుకకే ఎరుక, నానా రుచులు తిన్న నాలుకకే ఎరుక, వంటల్లా తిరిగేటి గంటకే మెరుకో అనులారా జనులారా, కొన జినుకులారా కోయిల్లారా జనులారా, పలుగురాళ్ళ దిబ్బ పాయిరాల కెరక, పలుగురాళ్ళ దిబ్బ పాయిరాల కెరక, గుట్ట గుట్టకు తిరిగే గువ్వకే మెరుకో అనులారా జనులారా, కొన జినుకులారా కోయిల్లారా జనులారా.
గంట
ఇదేనా?
ఇదే కానీ మీరు వేరే వాడుకుంటారు.
మేము వేరే పాడతాం. గుట్ట గుట్ట తిరిగేటోడా గూని మేకల కాసేటోడా,
దాపటెద్దు దూపగున్నది.
గుట్ట గుట్ట తిరిగేటోడా గూని మేషల కాసేటోడా, పచ్చి పాలు తాగేటోడా, పడసులంజన లేనటోడా, ఉన్నది ఉండిల పల్లె పన్నది పాపయ్యక పల్లె, గుద్ద కింద గద్దె పీట ముందట ముత్యాల కడవ సెతుల గవ్వాల గురిగి మట్ట దింపి కళ్ళు వయ్యావే గౌన్లోల్ల పిల్ల, చేయి జాపి పైసలు అడగావే గౌన్లోల్ల పిల్ల.
ఇప్పటిదాకా నేను కళ్ళ మీద పాట వచ్చా అంటే నాకు నేను కళ్ళు దాకా నాకు కళ్ళ మీద పాట రాదన్నది, ఇప్పుడే పాట పాడేసింది. నిజంగా మస్తు గమ్మత్ గమ్మత్తుగా అయింది ఇంటర్వ్యూ అయితే, నాకు మంచిగా అనిపించింది. అసలు నీ పేరు ఫస్ట్ చెప్పినావు కానీ నేను అసలు మర్చిపోయినా ఇక నీ మాటలలో వాడి.
saroja.
చూసిరు కదా, మన సరోజమ్మ అయితే మంచి పాటలు పాడింది, మంచిగా కామెడీ కూడా చేసింది, పాటలు మంచి మంచి ముచ్చట్లు, అట్లనే మస్తు కామెడీ చేసింది. నాకు మస్తు అనిపించింది. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. అట్లనే మన Valayam టీవీని కొత్త చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. Thank you.